తిమోతి రెండో పత్రిక అనగానే మనం గుడ్డుగా గుర్తుండవలసిన కొన్ని మౌలికమైన సత్యాలు ఏంటంటే, జైల్లో ఉండి పత్రిక రాస్తున్నాడు తిమోతి గారికి. ఈ పత్రిక తర్వాత పౌలు గారు ఏమవుతారంటే కళ్ళు మూసుకుని చెప్పొచ్చు. ఈ పత్రిక తర్వాత పౌలు గారికి తెలుసు, సంఘ చరిత్రకు తెలుసు, పత్రిక మీద అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ పత్రిక తర్వాత పౌలు గారు చనిపోతారు. ఆ చనిపోయే సమయంలో కొన్ని ముఖ్యమైన సంగతులు తన ప్రియ కుమారుడు, ఆత్మీయ కుమారుడైన తిమోతి గారికి ఈ సంగతులు రాస్తున్నాడు. ఇది ఎంత విలువైన పత్రిక అంటే, ఇవి చిట్ట చివరి మాటలు. అంటే ఇక పౌలు గారి ఈ పత్రిక తర్వాత ఇంక లేరు. అలాంటి చిట్ట చివరి మాటలు ఏం మాట్లాడారన్న తహతహలు ఉంటాయి. పెద్దవారు రేపో ఎల్లుండో చనిపోతున్నారు అన్నప్పుడు, ఈరోజు మన ఇంట్లో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలను అవసరమైతే మనం రికార్డ్ చేసుకుంటున్నాం, జ్ఞాపకంగా పెట్టుకుంటే ఇవి చివరి మాటలని ఆ మాటలు తనుసుకొని తనుసుకుని ఏడుస్తాము. పౌలు గారి మాటలు కూడా అలాంటివే. ఆయనకు అర్థమైపోయింది సీన్. నీరో చక్రవర్తి హయాంలో అరెస్ట్ అయిన తర్వాత స్థానిక గవర్నర్స్ ఆయన కేసును సరిగ్గా చక్కబెట్టక దాన్ని నానబెట్టి అలాగేలా రాజకీయం చేసి మొత్తం మీద ఆయనకు ఉరుతాడు బిగించి కత్తి చేత ఆయన నరికేయడానికి కావలసిన పన్నాగాలన్నీ పన్నేశారన్న సంగతి పరిశుద్ధాత్మ ప్రేరణతో ఆయనకు అర్థమైపోయింది. ఎందుకంటే భక్తుల యొక్క మరణం భక్తులకి ముందుగానే ఆయా కాలాలలో దేవుడు ముందుగానే తెలియజేశాడు. అందుకే యెరూషలేములో నా కొరకు బంధకాలు సిద్ధముగా ఉన్నాయని నాకు తెలుసు అంటాడు. ఈ పత్రికకి వెళ్ళే ముందు లేదా జైలుకి వెళ్ళే ముందు ఆయనకు తెలుసు. పరిశుద్ధాత్మ దేవ, నా కొరకు నువ్వేం సిద్ధపరచా ప్రభు అంటే సాలువాలు సన్మానాలు సిద్ధపరచలేదు, కానీ చావును మాత్రం రెడీగా ఉంచాడు. అది ప్రిపేర్ అయిపోయి వెళ్ళిపోయాడు ఆయన. రోమ్ పట్టణం వరకు అరెస్ట్ అయిపోయి అలాంటి టైంలో పత్రిక రాస్తూ ఆయన అంటున్నాడు, ముసలివాడు అయిన ఆయన, వృద్ధాప్యంలో ఉన్న ఆయన, చనిపోతున్న ఆయన, సువార్తలో పండిపోయిన సీనియర్గా ఉన్న ఆయన జూనియర్కి పత్రిక రాస్తూ అంటున్నాడు, కొన్ని విషయాలు తెలియాలి నాన్న నీకు. సేవ అంటే భారమైనది. సేవ అంటే ఈరోజు మనతో ఉన్నవారు రేపు ఉండని పరిస్థితులు. సేవ అంటే నమ్మకంగా ఉండాలి. నేను వెళ్ళిపోయే ముందు కొన్ని జాగ్రత్తలు చెప్తున్నాను. నాలాంటి గొడ్డు పరిస్థితులు నీకు కూడా ఎదురయ్యే పరిస్థితులు ఉంటాయి, జర జాగ్రత్త అని పత్రిక రాస్తున్నాను. రెండవది, ఈ పత్రిక రాస్తున్నప్పుడు పర్సనల్ డిస్కషన్స్ ఏమి ఉండవు. అంటే నిజానికి అపోస్తుడైన పౌలు దొంగ పరిచర్య చేసిన దొంగ అపోస్తుడైతే ఖజానా గుచ్చి రాసేవాడేమో బహుశా. 2 రోజులు ఏదోలాగా ఆ మాట ఈ మాట చెప్పి జాగ్రత్తగా దాశాను, ఇంక నేను వెళ్తున్నాను, ఇంక నెక్స్ట్ ట్రెజరీ నువ్వే జాగ్రత్తగా మెయింటైన్ చేయని రాయలేదు ఆయన. దొంగ సేవకులందరూ చనిపోయే ముందు వాళ్ళ కొడుకులు మనవళ్ళు చుట్టూ తిరుగుతారు, గోతికాడ నక్కలు ఎందుకు చెప్పినా ఎక్కడెక్కడ ఏ డాక్యుమెంట్లు ఎట్టో, ఏ అకౌంట్లో ఎంత దాసావని. ఆయన కూడా చనిపోయే ముందు ఇంక నేను వెళ్తున్నాను రా, స్విస్ బ్యాంక్లో అంత దాశాను, ఈ బ్యాంకులో ఎంత దాశాను, అలాగే స్టేట్ బ్యాంకులో ఎంత పెట్టారు కొంచెం.